కాదమ్మా, మీరు లోకల్ లీడర్స్ ఏమ్మా, మీరు మళ్ళా ఈసారి అప్లై చేసుకోండి. మీ ఫోను లింక్ కాలేదు, ఆధార్ లింక్ కాలేదంట. ఈసారి మళ్ళీ సదరంలో పెట్టినప్పుడు మీరు ఫస్ట్ దాన్ని రెక్టిఫై చేసుకోండి. ఆధార్ లింక్ ఇస్తాం, మీరు చేయించుకోండి. ఎవరు లోకల్ మీరు మీరే చెప్పాలి వాళ్ళకి, దాన్ని రెక్టిఫై చేయించండి. బట్ ఫోన్ నెంబర్ ఇవ్వాలి కదమ్మా. సరే, ఇంకో ఫోన్ నెంబర్ ఇవ్వు, లేకపోతే కాదు కదా. ఇవ్వండి, చేపిస్తారు.
బర్త్ సర్టిఫికెట్కి అప్లై చేశాను మేడం. అలా అని రెండు నెలలుగా తిరుగుతూనే ఉన్నాను మేడం. రేపు వస్తుంది, మర్నాడు వస్తుంది అని టైం అట్లే గడిపేస్తున్నారు మేడం. మేడం, కొత్త చెరువు గ్రామం, ఇప్పుడు కొత్త చెరువులో చదువుతున్నా మేడం. బీసీ హాస్టల్ మేడం, అది నలుగురు గ్రామం మేడం. Yes madam. వస్తుందంటాను, అది అప్లై చేసే పోతే నా పేరు కంప్యూటర్లో తీసుకుంటాను లేదు మేడం.
తీసుకోలేదా? సార్ లేట్ పడితే ఏమన్నా రిజిస్టర్ చేసిందండి.
పెట్టినాను సార్.
ఎవరికి పెట్టినారమ్మా?
నల్లూరు విఆర్ఓ రండి, లోపలికి రండి. విఆర్ఓ లోపల లోపలికి రండి బాబు. నల్లూరు విఆర్ఓ రండి.
ఉండమ్మా, బాబుని కానీ.
నల్లూరు విఆర్ఓ.
కొద్దిసేపు ఇటు రండి, ఇటు రండి, మీరు ఇటు రండి. మీ మీ సేవలు అప్లై చేస్తారమ్మా?
మీ సేవలు అప్లై చేసినావా? ఎక్కడ అప్లై చేసినారు?
ఎక్కడ అప్లై చేస్తారు?
మీ సేవ
ఎంఆర్ఓ సచివాలయంలో చేయాలి కదమ్మా. ఏది రసీదు ఏది?
నల్లూరు డిజిటల్ అసిస్టెంట్.
చేసినట్టు అమ్మా, నీకు బర్త్ సర్టిఫికేట్ కావాలా? నువ్వు బర్త్ సర్టిఫికేట్ కావాలంటే నీ ఎక్కడ లాయర్ అఫిడవిట్ తీసుకోవాలి ఫస్ట్. మళ్ళీ ఎవరికి ఇచ్చినావు?
ఏ సార్కి?
నల్లూరు నల్లూరులో ఇచ్చినావు.
ఏ సార్?
సార్ అప్లై చేసుకున్నాను సార్.
విఆర్ఓ
ఎంఆర్ఓ ఆఫీస్ కాదమ్మా, సచివాలయంలో కానీ మీ సేవలో కానీ అప్లై చేయాలా.
ఏ క్లాసు?
అప్లై చేస్తే రసీదు ఇస్తారు.
ఆ
రసీదు ఏది? రసీదు ఏది?
వృద్ధంలో ఉన్నారు. ఏ వాళ్ళ తల్లిదండ్రులు లేరా? ఎవరు? కూతురు, కోడలు లేదు. Fifth class, fourth class. సరే చూస్తాను, ఒక్క నిమిషం. శివనా,
పెన్షన్ పంపిణీలో ఉన్నారు మేడం. పెన్షన్ పంపిణీ
ఏం కాగితాలు ఇవ్వలేదా తల్లి నీకు? ఏ అమ్మాయి, ఏం కాగితాలు ఇవ్వలేదా నీకు?
నెక్స్ట్ నెక్స్ట్ ఇప్పుడు ఈ ఎలాగో మధ్యలో అయిపోయింది. నెక్స్ట్ సంవత్సరానికి స్టార్టింగ్ లోనే వస్తే చేర్పించేస్తాం, హాస్టల్లో చేర్పిస్తాం. ఇప్పుడు లెటర్ రాసికూడదమ్మా, మళ్ళీ ఈసారి చేర్పిస్తాం. ఓకే, ఇప్పుడు మధ్యలో ఉంది కాబట్టి ఇప్పుడు కాదు, నెక్స్ట్ ఇయర్ కి చేర్పిస్తాం. మీరు చేర్పించండి. సరే, ఎక్కడన్నా కానీ ఇక్కడే చేర్పించండి.
ఇప్పుడు కాపురం ఏడున్నారు మీరు? పిల్లలు ఏడున్నారు? ఈడే ఉన్నారు. సర్లే,
ఏ స్కూల్కి పోతున్నారు? పోలీస్ స్టేషన్ తో ఉండే స్కూల్కి పోతున్నారు. ఈ ఇయర్ ఇక్కడే అయిపోయి నెక్స్ట్ ఇయర్ చేర్పిస్తాం.
పెన్షన్ పంపిణీలో నల్లూరు, ఇది సానపల్లి, సానపల్లికి వచ్చింది.
కాదమ్మా, ఇన్సూరెన్స్ ఉందా మీకు? లేదు కదా. నీకు పెన్షన్ వస్తుందా? ఇప్పుడు కొత్త పెన్షన్ లో పెడతాము, ఫస్ట్ పెన్షన్ ఇప్పిస్తాము. అప్పుడు కాదమ్మా, ఇప్పుడు జరిగితే, అప్పుడు రాదు, ఇప్పుడు జరిగితే వస్తుంది. ఇప్పుడు జరిగితే, అనుకోకుండా జరగడానికి జరిగితే ఇప్పుడు ఇస్తున్నాం ఆల్రెడీ, అప్పుడు రాదు. లేదు. ఇది సభ్యత్వం అవన్నీ ఉన్నాయా? సభ్యత్వం అవి సభ్యత్వం నీకు పార్టీ ఇన్సూరెన్స్ కావాలంటే సభ్యత్వం ఉండాలి. తీసుకురా, తీసుకో మీ పార్టీ ఆఫీస్. ఏ ఊరు?
ఒక నిమిషం పట్టుకోండి, ఫోన్ దగ్గరికి వేస్తా, ఫోన్ దగ్గరికి వేస్తా.
గుండ్లపల్లి. ఇప్పుడు మీరు ఎక్కడ ఉంటారమ్మా?
ఒక సెకండ్.
అమ్మ, కొత్త ఇంటికి అప్లై చేసుకో. గతంలో నీకు ఇల్లు లేకపోతే, ఇల్లు రాకపోయింటే ఇప్పుడు కొత్త ఇంటికి అయితే అప్లై చేసుకో. ఆ స్థలం చూపించు. ఏమో అప్లై హౌసింగ్ లేదు, హౌసింగ్ అప్లై చేసిందా?